Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు ఈరోజు జమ అవుతాయా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే నిన్న మధ్యాహ్నం లోపల కొంతమంది ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావటం జరిగింది. అవి కూడా ఏ ఏ డిపార్ట్మెంట్కు జమ అయ్యాయో కూడా నిన్న చెప్పినటువంటి వీడియోలో చెప్పడం జరిగింది. మరొకసారి గుర్తు చేసుకున్నట్లయితే veterinary department, health department, Panchayati Raj, police, revenue శాఖకు సంబంధించినటువంటి కొంతమందికి జీతాలు జమ కావడం జరిగింది. అయితే చాలా తక్కువ మందికి మాత్రమే జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా నిన్న మధ్యాహ్నం బ్యాచ్ నెంబర్స్ పడ్డ బిల్లులకు కూడా ఇంతవరకు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు అంటే నిన్న మధ్యాహ్నం నుండి కొన్ని బ్యాంకులు సర్వర్లు సమస్యల వలన జీతాలు మరియు పెన్షన్లు జమ కాలేదన్నది సమాచారం. అయితే ప్రస్తుతం కూడా ఆ సమస్య అలానే ఉన్నట్లుంది. ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని బ్యాంకుల యాప్లు చూడటం జరిగింది. దాంట్లో లావాదేవీలు చేసే క్రమంలో సర్వరు ఫెయిల్ అనే రావడం జరుగుతుంది కాబట్టి ఆ సమస్య ప్రస్తుతానికి కూడా అలానే ఉన్నట్లుంది. దానికి తోడు మరొక విషయం ఏంటంటే ఆర్బీఐ నుండి బాండ్ల వేలంలో ప్రభుత్వానికి రావాల్సినటువంటి అమౌంట్ కూడా ఇంకా జమ కాలేదు. అయితే ఈరోజు కూడా ప్రభుత్వానికి ఆ అమౌంట్ జమ అయ్యే అవకాశాలు అయితే లేవు. కావున ఇక మిగిలినటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈరోజు జమ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. రేపు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. ఎప్పటికప్పుడు ఈ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి.